గోపిచంద్ గారు, ఒక్కసారి ఇచ్చేయండి, ఒక్కసారి కెమెరా ఇచ్చేయండి.
ఈ అవకాశాన్ని రేపు ఇరవై నాలుగు ఆదివారం నాడు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా Machilipatnam I M A Indian Medical Association Hall, Sidimbi Agraharam, ఇక్కడ వైద్యులు వచ్చి బృందాలను పరిశీలించి తగు నివారణ ఉపాయాలు చెప్తారు వాళ్ళు. మరి ఆ రకంగా ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి తప్పనిసరిగా. ఇటువంటి రుగ్మతలు ఉండాళ్ళు మరి డాక్టర్లను సంప్రదించి దానికి తగు ట్రీట్మెంటు సజెషన్స్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది నిజంగా ఈ ప్రాంతం వాళ్ళకి శుభవార్త ఇది. మరి ఉచితంగా వాళ్ళు ఎటువంటి ఫీజు లేకుండా సలహా ఇస్తారు. ట్రీట్మెంటు ఇవన్నీ ఏ రకంగా చేయాలి, ఇవన్నీ కూడా వైభవ్ హాస్పిటల్స్ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ డాక్టర్ గారు దీనికి సంబంధించి మిగతా విషయాలన్నీ చెప్తారు.
డాక్టర్ విశ్వనాథ్, నేను లాప్రోస్కోపిక్ అండ్ బేరియాట్రిక్ సర్జన్గా విభో హాస్పిటల్స్లో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. సో ఇంతకుముందు మనకి గ్రైండర్లో కానీ బైక్ చైన్స్లో కానీ ఎక్కడన్నా వేళ్ళు పడి నలిగిపోయినా, లేకపోతే వేలు కానీ చేయి కానీ కట్ అయిపోయి పడిపోయినా పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళాలి, టైం డిలే ఉంటుంది, వెళ్ళేసరికి ఇవి కుళ్ళిపోవటం, అతికించడం కుదరదు. ఇప్పుడు ఇలాంటివి మనకి విజయవాడలోనే పాసిబుల్. సో డాక్టర్ విరజా బొబ్బూరి అని madam plastic surgeon, so Vibho hospitals స్థాపించి లాస్ట్ వన్ ఇయర్గా ఇక్కడ విజయవాడలో మనం వర్క్ చేస్తున్నాము. ఇలాంటి కేసెస్ అన్నీ, ఇలాంటి కాంప్లెక్స్ కేసెస్ ఏవైనా కానీ మనం వేరే వేరే సిటీస్కి వెళ్ళాలనో, లేకపోతే టైం వేస్ట్ అవటమో, లేకపోతే ఎక్కువ కాస్ట్ బేర్ చేయలేని పేషెంట్స్ వీళ్ళందరికీ కూడా మనం ఇక్కడ విజయవాడలోనే అఫోర్డబుల్ ప్రైసెస్లో సర్వీసెస్ని అందజేస్తున్నాం. సో దగ్గర దగ్గర విలేజెస్కి ఈ ఇలాంటి హై టెక్నాలజీ యూస్ చేసి చేసే సర్జరీస్ ఇలాంటివి కూడా అందుబాటులో చేయాలని చెప్పి మేము ఇక్కడ ఐఎంఏ హాల్లో మచిలీపట్నంలో ఈ ఈ సండే ఇరవై నాలుగో తారీఖున క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అండ్ నేను అక్కడ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను బేరియాట్రిక్ సర్జన్ని. రెండు వందలు రెండు వందల యాభై కిలోల పేషెంట్స్కి లాప్రోస్కోపీ ద్వారా బరువు సర్జరీలో ఎటువంటి కొవ్వు తీయకుండా క్రమేణా బరువు తగ్గేలాగా ఆపరేషన్స్ చేస్తాను నేను. అండ్ చిన్నపిల్లలకి రెండు మూడేళ్ల వయసు నుంచి అట్ the same time ఇలానే బరువు బాగా ఎక్స్ట్రీమ్స్ రెండు వందలు మూడు వందల కిలోలు ఉన్న పేషెంట్స్ కూడా అన్ని ఏజ్ గ్రూప్స్కి అన్ని రకాల కాంప్లెక్స్ కేసెస్ మేము చేస్తాం మా హాస్పిటల్లో, విజయవాడలో పడమట్లో విభో హాస్పిటల్స్. Thank you.
మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు సూచనలతో మరి విభో హాస్పిటల్ వారు మచిలీపట్నంలో నలభై ఐదో డివిజన్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో మరి చర్మానికి సంబంధించిన సర్జరీ తల వెంట్రుకల దగ్గర నుంచి కాళ్ళ వేళ్ళు వరకు కూడా ఏమన్నా వ్యాధులు ఉన్నా సరే ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, సర్జరీ ఎలా చేయాలి, భయపడకుండా మరి వాళ్ళు మన మచిలీపట్నంలో విభో హాస్పిటల్ వారు మరి చక్కటి ట్రీట్మెంట్ అందించడానికి ముందుకు వచ్చారు. మరి ఈ ట్రీట్మెంటు ఎలా చేసుకోవాలి, సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి ముఖ్యంగా అందుబాటులో ఉండే విధంగా మరి ఈ ట్రీట్మెంట్ వారు చేస్తామని చెప్పి ముందుకు వచ్చి రవీంద్ర గారికి అలాగే బాలశౌరి గారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా మచిలీపట్నంలో ఈ క్యాంప్ ఏర్పాటు చేయండి అని చెప్పడంతో మరి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రేపు ఆదివారం నాడు, ఎల్లుండి ఆదివారం నాడు ఇరవై నాలుగో తారీఖున ఈ క్యాంపుని మచిలీపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఒకవేళ వారికి ఏదన్నా అవసరమైనా కూడా విజయవాడ వెళ్ళినా కూడా మరి ఇక్కడ ఇక్కడి నుంచి వారు ఏదన్నా ట్రీట్మెంట్ కోసం విజయవాడ వెళ్ళవలసి వచ్చినా కూడా అక్కడ కూడా మరి మేము సామాన్య మధ్యతరగతి ప్రజలకి తక్కువ ఖర్చుతో చూసే విధంగా మేము చేస్తామని చెప్పి వారు వారి హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ ఉచిత మెడికల్ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ఈ మా నలభై ఐదో డివిజన్లో ఇంతటి చక్కటి అవకాశాన్ని కలగజేసిన మంత్రివర్యులు రవీంద్ర గారికి, అలాగే ఎంపీ బాలశౌరి గారికి, పెద్దలు గోపీచంద్ గారికి కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.